Welcome to Rajaneethi. ప్రముఖ సినిమా హీరో సూపర్ స్టార్ కృష్ణ గారి అబ్బాయి మహేష్ బాబుకి ఈడీ నోటీసులు ఇచ్చింది. ఈ నెల 28వ తారీఖున విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చింది. దీనికి కారణం ఏంటంటే సాయి సూర్య డెవలపర్స్ అనే ఒక రియల్ ఎస్టేట్ సంస్థకు మహేష్ బాబు అంబాసిడర్గా పనిచేశారు. ఆ కంపెనీ ఈయనకి ఇచ్చిన పేమెంట్లో, అంటే ఆ కంపెనీ ప్రకటనలో పార్టిసిపేట్ చేసినందుకు ఈయనకు కొంత చెక్కు రూపంలో, కొంత నగదు రూపంలో పేమెంట్ ఇచ్చారు. ఈ నగదు రూపంలో పేమెంట్ ఇచ్చిన వ్యవహారంలో అక్రమ లావాదేవీలు జరిగినాయని ఈడీ గుర్తించింది. దీని మీద ఆయన వివరణ తీసుకునేందుకు ఆయన 28వ తారీఖున హాజరు కమ్మని నోటీసులు ఇచ్చారు. హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న సాయి సూర్య డెవలపర్స్ అలాగే సురానా గ్రూప్ వీళ్ళ మీద ఇటీవల కాలంలో చాలా ఫిర్యాదులు వచ్చినాయి. ఈ ఫిర్యాదులను బేస్ చేసుకుని ఈడీ అధికారులు రెండు సంస్థల కార్యాలయాల మీద, ఆ సంస్థలకు సంబంధించిన వ్యక్తుల ఇళ్ల మీద సోదాలు, ఇళ్లలోనూ సోదాలు చేశారు. ఈ సోదాల్లో మహేష్ బాబుకి సాయి సూర్య డెవలపర్స్ వాళ్ళు డబ్బులు చెల్లించినట్టు ఆధారాలు దొరికినాయి. ఇందులో 3,40,00,000 రూపాయలు చెక్కుల రూపంలో, 2 కోట్ల రూపాయల నగదు రూపంలో చెల్లించినట్టు ఈడీ అధికారులు గుర్తించారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు మహేష్ బాబుకు నోటీసులు జారీ చేశారు. అయితే గతంలో కూడా మహేష్ బాబు గారు ఒక ఈ విజయవాడ సమీపంలో రామకృష్ణ వెనిజియా అనే ఒక సంస్థకు బ్రాండ్ అంబాసిడర్గా పనిచేశారు. వాళ్ళు కూడా నిర్మాణాల మధ్యలో ఆపేశారు. అక్కడ చాలామంది వినియోగదారులు ఇబ్బంది పడ్డారు. ఇంకా పూర్తి కాలేదు అది. యాక్చువల్గా 10 ఏళ్ల నాటి ప్రాజెక్ట్ అది, ఇంకా పూర్తి అవ్వలేదు. ఇటీవల కాలంలో చాలామంది సినిమా నటులు కొన్ని అంటే ఆ సంస్థల పూర్వపరాలు తెలుసుకోకుండా వాటికి ప్రకటనలు చేయటం, ఆ తర్వాత ఇబ్బందుల్లో పడటం మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇంకొంతమంది నటులైతే పొగాకు ఉత్పత్తులకు కూడా అంబాసిడర్లుగా పనిచేస్తున్నారు. హిందీ హీరోలు అందరూ కూడా చాలామంది ఆ పాన్ మసాలాలకి పనిచేస్తున్నారు. కూల్ డ్రింక్స్కి అయితే ఇక ప్రముఖ హీరోలు అల్లు అర్జున్, మహేష్ బాబు వీళ్ళంతా కూడా పనిచేస్తున్నారు. యాక్చువల్గా కూల్ డ్రింక్స్ కూడా ఆరోగ్యానికి హానికరమే, కానీ వీళ్ళు మాత్రం వాటిని ప్రమోట్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి డబ్బులు వస్తాయి, ప్రజలకేమో అనారోగ్యం వస్తుంది. ఈ విషయంలో pullela gopichand గారిని ఆదర్శంగా తీసుకోవాలి ఎవరైనా కానీ. ఆయన ప్రముఖ బ్యాడ్మింటన్ ప్లేయర్గా ఉన్నప్పుడు, గతంలో ఆల్ ఇంగ్లాండ్ ఛాంపియన్షిప్ గెలుచుకున్నప్పుడు ఆయనకు కూడా చాలా ఆఫర్లు వచ్చినాయి బ్రాండ్ అంబాసిడర్గా పనిచేయమని. కూల్ డ్రింక్ కంపెనీల నుంచి వస్తే ఆయన తిరస్కరించారు. ప్రజల ఆరోగ్యానికి హాని చేసే ఉత్పత్తులకు వేటికి కూడా నేను అంబాసిడర్గా పనిచేయను అని చెప్పి ఆ రోజు ఆయన పనిచేస్తుంటే ఆయనకు కూడా కోట్లలో డబ్బు వచ్చేది, కానీ ఆయన తిరస్కరించాడు. సో సినిమా వాళ్ళు కూడా డబ్బు కోసం ఆశపడకుండా సమాజాన్ని ఉద్ధరించే పనులు చేస్తే బాగుంటుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.